Hi friends, welcome to Siri three double YouTube channel. ఈరోజు టాపిక్ ఏమిటంటే రెండు వేల ఎనిమిది బాధితులైనటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి నిర్ణయం గురించి మనకి క్రమ్ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక నిర్ణయం అనేది తీసుకుంది. ఉమ్మడి రాష్ట్రంలో రాసినటువంటి రెండు వేల ఎనిమిది డిఎస్సి అనుగుణంగా వాటి యొక్క పదవులను ఎస్జిటికి సంబంధించినటువంటి ముప్పై శాతం పదవులు అనేది ఇచ్చేశారు కదా. వాటికి సంబంధించినటువంటి గత జగన్ ప్రభుత్వం అంటే ఆంధ్ర ప్రభుత్వం ఆల్రెడీ నోటిఫికేషన్తో పాటు వాళ్ళకి సంబంధించినటువంటి హైకోర్టు నిర్ణయం వల్ల వాళ్ళకి జాబ్స్ అనేది ఇచ్చేసింది. మన గత తెలంగాణ ప్రభుత్వం మన దగ్గరలో చూసుకున్నట్లయితే టీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకో ఆ నిర్ణయము పక్కన పెట్టేసింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి నిర్ణయం ప్రకారం వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్న దాని ప్రకారం న్యాయం చేస్తా అని చెప్పారు కదా. వాటి ప్రకారం మనకు డిఎస్సి రెండు వేల ఎనిమిది అనేది మనకు తీసుకోవడం నిర్ణయం అనేది తీసుకోవడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఎలా తీసుకుంటున్నారు అనే దాని గురించి కూడా మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ చూడండి, వాళ్ళు ఏం మెన్షన్ చేశారంటే కాంట్రాక్ట్ పద్ధతిన ఎంపిక విధానం ఒక్కసారి చూసుకున్నట్లయితే ఉమ్మడి జిల్లా ప్రకారం ఈ నెల రెండు వేల ఇరవై ఏడు నుంచి అక్టోబర్ ఐదవ తారీఖు వరకు మనకి ఆన్లైన్లో ధృవీకరణ పరిశీలన ఉంటుందని చెప్పారు. అంటే ఇరవై ఏడవ తారీఖు మనకు టీఎస్పీఎస్ఎల్ అనేది మనకు ధృవీకరణ పరిశీలన పెడతారని మెన్షన్ చేశారు. దాంతోపాటు మనకి ఇక్కడ ఇంకో విషయం చూసుకున్నట్లయితే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెబ్సైట్లో పత్రాలు లాంచ్ అవుతారు. అందులో ఉన్నటువంటి పూర్తి వివరాలను నింపి కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాలు తీసుకునేందుకు అంగీకరిస్తున్నట్లు సంతకాలు చేయాలనేది పాఠశాల విద్యాశాఖ సూచించింది. అయితే ఆ సంతకాలు చేసినటువంటి ఆ ఫామ్ కూడా మనకి దాని ధృవీకరణ పరిశీలన సమయంలో అందజేయాలని తెలిపిందనమాట. అంటే ఏ వరకైతే క్యాండిడేట్ ఎందుకు పోస్ట్ వస్తుందో వాళ్ళు అనేది ఆ ధృవీకరణ తీసుకెళ్ళి అక్కడ ధృవీకరణ పరిశీలన సమయంలో అందజేయాలి. అయితే మనకి మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఉమ్మడి రాష్ట్రంలో డిఎస్సి రెండు వేల ఎనిమిది నష్టపోయినటువంటి అభ్యర్థులను కాంట్రాక్ట్ విధానంలో సెకండ్ గ్రేడ్ టీచర్లు ఎస్జిటిగా నియమించనున్నారు. ఈ మేరకు ప్రభుత్వం మంగళవారం నిర్ణయం అనేది తీసుకుంది. అయితే ఇక్కడ దీనివల్ల రెండు వేల మూడు వందల అరవై ఏడు మంది ప్రయోజనం పొందగలుగుతున్నారు. అయితే ఎక్కువగా ఉన్నటువంటి పోస్టులు నల్గొండ, సంగారెడ్డి, అది రంగారెడ్డి అత్యధిక పోస్టులు ఉన్నట్లు తెలిపారు. అసలు పోస్టులే లేనటువంటి విషయం చూసుకున్నట్లయితే అది హైదరాబాద్ జిల్లాగానే ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ సమస్య ఏమిటంటే ఇంతకుముందుకు రెండు వేల ఎనిమిది డిఎస్సి నిర్వహించిన సందర్భంగా చివరి నిమిషంలో ముప్పై శాతం ఎస్జిటీలకు ప్రత్యేకంగా బీఈడి పూర్తి చేసిన వారికి ప్రభుత్వం కేటాయించింది. దాంతో మార్కుల పరంగా ముందున్నప్పటికీ బీఈడి అభ్యర్థులు ఎంతోమంది నష్టపోయారు. తమకు ఉద్యోగాలు ఇవ్వాలంటూ అప్పటి నుంచి వారు పోరాటం చేస్తూనే ఉన్నారు. న్యాయస్థానాలు సైతం న్యాయ వారికి న్యాయం చేయాలని తీర్పునిచ్చాయి. అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో వారికి న్యాయం చేస్తామని హామీ ఇచ్చింది. ఆ మేరకు తాజాగా వారి కాంట్రాక్ట్ విధానాన్ని విధానంలో ఎస్జిటి ఉద్యోగాలను ఇవ్వాలని విద్యాశాఖ నిర్ణయం తీసుకుంది. వీరికి వేతనం కూడా నెలకి ముప్పై ఒక వేల ముప్పై రూపాయలుగా మనకి ఇక్కడ క్లియర్గా అనేది మెన్షన్ చేశారు. ఇది నిర్ణయం ఒకసారి చూడండి, మరి మరీ మరీ గుర్తుపెట్టుకోండి. ఇరవై ఏడవ తారీఖు నుంచి ఐదవ తారీఖు వరకు ఎవరికి రెండు వేల ఎనిమిది డిఎస్సి రాసినటువంటి అభ్యర్థులు మాత్రమే దీనికి అర్హులు. అదొకటి గుర్తుంచుకొని ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మనకి ఇరవై ఏడవ తారీఖు రోజు నేను అప్లికేషన్ సంబంధించినటువంటి దానికి వెరిఫికేషన్ సబ్జెక్ట్లో వెబ్సైట్లో విద్యాశాఖ సభ్య వెబ్సైట్లో మనకి ఏ విధంగా ఉందని కూడా ఒకసారి నేను మీకు క్లియర్గా చూపిస్తాను. Okay friends, thank you thank you thank you.